అందరికీ నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనన్న. ఇప్పటి నుంచి ఇక సర్పంచ్ పర్మిషన్ ఇచ్చిండు, ఇక వెంచర్ చేసుకోవచ్చు. మన పాత కౌన్సిలర్ పర్మిషన్ ఇచ్చిండు, వెంచర్ చేసుకోవచ్చు. మన పాత కార్పొరేటరు పర్మిషన్ ఇచ్చిండు, వెంచర్ చేసుకోవచ్చు. ఏ కౌన్సిలర్ వచ్చి, కార్పొరేటర్ వచ్చి నేను చూసుకుంటలే, నువ్వు వెంచర్ చేసేయి, కమిషనర్ మనం చెప్పినట్టు వింటది అని గిసొంటి మాటలు మాట్లాడేటోళ్లకు గట్టి ముచ్చట చెప్పిండు. ఎవరంటారా? మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కిచ్చనగారి లక్ష్మారెడ్డి. ఏమైనా సీనన్న వార్త ఏమో డిఫరెంట్గా ఉందంటే, మరి ఎవరైతే మొదటిసారి DSK news channel చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం నాదర్గుల్ గ్రామంలోని గ్రీన్ రిచ్ కాలనీకి సుడిగాలి పర్యటన చేసిర్రు. ఎవరంటే మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి. మరి వర్షం వచ్చిందంటే చాలు కాలనీ మొత్తం మునిగిపోతుంది, అందుకు కారణం ఎవరు? వర్షం వచ్చిందంటే చాలు రోడ్డు దాటలేని పరిస్థితి, అందుకు కారణం ఎవరు? మరి ఇవన్నీ సమస్యలకు పరిష్కారం కావాలంటే చెరువు నిండిన తర్వాత చెరువు కిందికి వెళ్ళి నీళ్లు చక్కగా పోవాలంటే నాలలు చక్కగా ఉండాలి. మరి నాలలను మొత్తం వెంచర్లు చేసి ఏడుకాడికి మూసేసి ఇవాళ సమస్యలు తీసుకొచ్చి పెట్టింది ఎవరంటే రియల్టర్లు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి వీటిపైన ఈరోజు కాలనీకి సందర్శించి మరి 10 రోజుల్లో మీరు పడుతున్నటువంటి గోసలను న్యాయం చేస్తామని చెప్పేసి మీడియాతో హామీ ఇచ్చిన కిచ్చన గారు లక్ష్మారెడ్డి. మరి నేను చెప్తేనే గిట్లుంది కదా, ఒకసారి వీడియో చూడరు మళ్ళీగా.
టెండర్ టు బి ఓపెన్ అంటే ఇంకా ఓపెన్ చేయని జిహెచ్ఎంసీలో మనం టెండర్ పెట్టినాము. 88 వర్క్స్ ఉన్నాయి, 11 crores. Tender open అయ్యి స్టార్ట్ చేయాల్సిన 338 వర్క్స్ ఉన్నాయి, 58.26 crores total works. ఏవైతే పూర్తిగా రోడ్డు లేకుండా, డ్రైన్ లేకుండా ఉన్నాయో అన్ని ఎస్టిమేట్ చేపించి ప్రాసెస్ చేసి పెట్టినాం సార్.
ఎంటైర్ మన ఏరియా మీ మున్సిపల్ కాదు, మీ 6 వార్డులలో 6 కదా మీ దగ్గర?
బడంగ్ 6 డివిజన్, 6 కాదు సార్, 3.
మూడు సార్.
మీ లేదు మా దగ్గర.
సర్కిల్ 6. మీరు దానికి కూడా మీరే కదా ఇప్పుడు హెడ్.
అవును, చెప్పిస్తా సార్. నేనే హెడ్. ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ లేవు, ఆడ ఫండ్ లేదని ఏం టెండర్ పెట్టలేదు, ఏం లేదు. అయితే అది కూడా ఆ లెనిన్ నగర్ అవన్నీ కూడా కొంచెం చాలా డ్యామేజ్ అయినాయి రోడ్స్.
అందుకే నాకు కావాల్సిన రేపు మా ఎలక్షన్ల లోపల ఇవన్నీ చేపించాల్సిన అవసరం ఉంది.
చేపియాలి సార్.
కనుక మీరు ఆ మూడిటికి ఈ మూడిటికి కూడా మీరే హెడ్ కనుక ఆ మూడిటికి కూడా నాకు ఇలాంటి షీట్లు మీరు ఇమ్మీడియట్గా తయారు చేయండి.
ఓకే సార్, ఇలా ఇస్తా సార్. డివిజన్ వైజ్ ఉన్నాయి, మీరు చెక్
తర్వాత అది ఎట్లా ఎక్కడికి వెళ్ళి తేవాలి, ఏ హెచ్ఎండిఏకి వెళ్ళి తేవాలా, మున్సిపల్కి వెళ్ళి తేవాలా అనేది నేను డిసైడ్ చేస్తాను.
ఇది మన చేతిలో పని సార్. మనం స్టార్ట్ చేస్తే పేమెంట్ వాళ్ళు
ఎవరు ఇస్తారు? ఏది ఇప్పుడు నేను కమిషనర్తో క్లియర్ చేపియాలి కదా.
జిహెచ్ఎంసీ కమిషనర్ సార్ చేపియాలి.
ఇప్పుడు హైదరాబాద్ కమిషనర్ కింద పోయింది కదా హైదరాబాద్ నిన్న మొన్నటి నుంచి
అవును సార్, వర్క్స్ అయితే మనం చేసుకోవచ్చు, మనం రెడీ అయి ఉన్నాయి అంటే పేపర్ వర్క్ రెడీ, లిస్ట్ మీ దగ్గర పెట్టుకుంటారు సార్. ఈయన
ఇమీడియట్గా ఆ 3 వార్డులది కూడా రివ్యూ చేయండి.
చేస్తాను.
ఆ 3 వార్డులలో కూడా డిఏ ఇక్కడికి ఈయనైనా ఇంకొక డిఏ ఉన్నాడా?
ఈయన
ఈయనని చేయాలి కదా. ఇప్పుడు ఇవన్నీ ఎస్టిమేట్ చేయాలి కదా.
అవును, 8 మంది వర్క్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, ఇద్దరు డిఈలు, ఏఈలు ఉన్నారు సార్, ఒక డిఈ ఉన్నారు.
ఈ 6 వార్డులలో సమస్యలు లేని వార్డులుగా మార్చాలి. అక్కడ కాలనీ వాళ్ళకి కానీ ప్రజాప్రతినిధులకు కానీ పర్మిషన్ తీసుకొని అన్నిటికీ ఒక ప్రాజెక్ట్ లాగా తయారు చేయండి.
చేస్తారు.
ఈ 6కి నేను ఒక స్పెషల్ ప్యాకేజ్ లాగా నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి తెస్తాను. కమిషనర్ దగ్గర ఉంటే కమిషనర్ దగ్గర క్లియర్ చేపిస్తాం, లేదా స్పెషల్ ఫండ్స్ రిలీజ్ చేపిస్తాం. ఎప్పటి లోపల నాకు 10 రోజులు, 10 రోజులు టైం ఇయ్యరా?
1 వీక్లో మీకు డివిజన్ వైజ్ ఇస్తాం సార్. ఏమేమి కావాలి ఇస్తాం.
10 రోజులలో మొత్తం 6కి 6 సమస్యనే ఉండొద్దు.
ఇస్తాం. 3 ఉన్నాయి, 3 ఇస్తాం.
నా దగ్గరికి ఎవరు పొలిటీషియన్ రావద్దు, ఈ పని ఉన్నదని.
ఉందా? ఓకే.
ఓకే.
3 feet 3 feet వర్షం వస్తుంటే వస్తుంది. దీన్ని కూడా
ఇప్పుడు ఈడ ఎవరైతే దొంగలు ఉన్నారో ఏం చేస్తారు? మీకు అంత పట్నం సంగతి తెలుసు.
అవును,
గీడ భూమి ఉంటుంది, ఓకే, గీడ కాగితం ఉంటుంది. ఇదే కాగితం గీడ కూడా చూపిస్తారు, ఇదే కాగితం గీడ కూడా చూపిస్తారు.
ఇల్లీగల్ లేఅవుట్ పోతుంటుంది, ఎక్స్పాండ్ అవుతుంది
గిట్లానే ఇట్లానే పోతానే ఉంటారు. కనుక నాకు ఒక్కటి కూడా ఈడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఒక్కటి రావద్దు. ఓకే, సో
సార్. ఏమి పట్ట ల్యాండ్స్ ఉన్నాయి కదా FTL, అట్లా అని వాళ్ళు ఇరిగేషన్ అబ్జెక్షన్ ఇస్తారు.
పట్టాలంటే గిట్టాలంటే నో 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 ఇస్తే వాడిని కూడా జైలు లేపిస్తా, ఇరిగేషన్ వాళ్ళని కూడా జైలు లేపిస్తా.
ఒక్కసారి ఇరిగేషన్. ఓకే,
ఇప్పుడు చెరువులో ఉన్న భూమి నీళ్లు లేనప్పుడు వ్యవసాయం చేసుకోవచ్చు అని ఉంది తప్ప, అంతే తప్ప వాడు ఇల్లు కట్టుకోమని లేదన్న.
అంతే అంతే. ఇరిగేషన్ లేదు లేదు,
మంచి సార్.
వాడు నాకెందుకయ్యా, ఎవడైతే ఏంది కాదు.
నేను కదా తీసుకుంటే ఏముంది ఫ్రెండ్, లేకపోతే నేను కదా చూసేది, వాళ్ళ పేరు తెచ్చుకుంది.
దానికి డోర్ నెంబర్ లేదు సార్. వారు కిరాయికి ఇస్తారు వాళ్ళు.
రేపు ఇళ్ళకి నీళ్లు పోతాయి, దాంతో మనకి చాలా ఇబ్బంది అవుతుంది సార్.
అన్న, మీరు కాలనీ వాళ్ళ నుంచి మీరు పక్క.
ముఖేష్ ముఖేష్ రావద్దు అంటున్నావా?
నిన్నటలే కానీ అట్లా కాదు, నేను కరెక్ట్ ఫ్రేమ్ పెట్టినా.
ఆయన.
ఒక పార్షన్ ఆఫ్ వింగ్ టేకప్ చేసినా కూడా కొంచెం ఈజీ అయిపోతుంది.
మీ ఇద్దరు
కోస్టల్ కాలనీ.
వద్దు సార్, ఒకటే ప్రాజెక్టు. దాంతో మనకు చిన్న చిన్న డ్రైనేజ్ ఇష్యూస్ కూడా సాల్వ్ అవుతాయి. ఏది ఫిరంగి నాలా ఇష్యూ అవన్నీ సాల్వ్ అవుతాయి. లేకపోతే అంత అవుట్లెట్
ఖర్చు కాదు.
వాయిస్ వాయిస్
ముఖ్యంగా బడంగ్పేట ఏరియాను హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలపటం జరిగింది. మీరు అందరు పేపర్లలో చూసుంటారు. మొదటి నుండి కూడా ఇక్కడ రిప్రజెంటేషన్ ఏంటంటే హైదరాబాద్ కంటే కూడా మాకు ట్యాక్సులు ఎక్కువ ఉన్నాయని దాన్ని హైదరాబాద్తో సమానంగా చేసిన సంతోషం అని తెలియజేయటం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో వేసాం కనుక హైదరాబాద్లో ఉన్న రేట్లు మాత్రమే హౌసింగ్లకు వేయటం జరుగుతుందంటే ట్యాక్సులు తగ్గుతాయి. రెండోది, ఇక్కడ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ట్యాక్సులు ఇక్కడ వసూలు చేసే ట్యాక్సులు ఇక్కడ డెవలప్ చేయడానికి డబ్బులు సరిపోవట్లేదు. కనుక ఇప్పుడు హైదరాబాద్లో కలిపాం కనుక హైదరాబాద్లో ఎక్కడెక్కడైతే ట్యాక్సులు వస్తున్నాయి కానీ అవసరాలు లేవు, రోడ్ ఉంది, డ్రైన్ ఉంది, వాటర్ ఉంది, కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి అక్కడ. కనుక ఇవన్నిటిని కలిపితే మనం ఇక్కడ ఎక్కువ ఫండ్స్ తీసుకురావడానికి ఆస్కారం ఉంది అని నేను ఈ జిహెచ్ఎంసీలో కలపక ముందు కూడా ఇక్కడ వచ్చి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ తొందరగా నిర్ణయం తీసుకోవడానికి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ వీటన్నిటినీ ఇప్పుడు సమస్యలు లేని బడంగుపేటగా మార్చాలి అనేది నా లక్ష్యం, మా ప్రభుత్వ లక్ష్యం కూడా. కనుక ఇప్పుడే కమిషనర్ గారికి మరియు ఇతర అధికారులకు అందరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వటం జరిగింది. ప్రతి కాలనీకి వెళ్ళండి, కాలనీలో ఉన్న అసోసియేషన్స్ని, వెల్ఫేర్ అసోసియేషన్లతో ఇంటరాక్ట్ కండి, వాళ్ళ సమస్యలను పేపర్ రూపంలో తీసుకోండి, ఆఫీసర్లకు ఇచ్చి వీటిని అన్ని ఎస్టిమేట్ చేయండి.
లొల్లి బంద్ చేయ.
మొత్తం టోటల్గా ఎస్టిమేట్ చేసి బడ్జెట్ చేసి ఇవ్వవలసిందిగా వారం రోజులే టైం ఇవ్వటం జరిగింది. ఈ వారం రోజులలో కూడా కమిషనర్ గారు మాట ఇవ్వటం జరిగింది. 7 రోజుల లోపల సమస్యలు లేని బడంగ్పేటగా మార్చడానికి కావలసిన పనులన్నిటిని కూడా ఎస్టిమేట్ చేసి సబ్మిట్ చేయటానికి ఒప్పుకోవటం జరిగింది. ఈ సమస్యలను అన్నిటిని కూడా ప్రాపర్ ఛానల్లో, అంటే జోనల్ మేనేజర్ దగ్గర, జోనల్ కమిషనర్ దగ్గర నుంచి కమిషనర్ దగ్గరికి రావాలి, అక్కడ నుంచి మినిస్టర్ గారి దగ్గరికి వస్తాయి కనుక. అదేవిధంగా సీఎం గారు కూడా క్లియర్గా మనకు మాట ఇవ్వటం జరిగింది. ఈ దాన్ని ఒక బ్రహ్మాండమైన పట్టణంగా మారుస్తా అనే లక్ష్యంతో మరి రేవంత్ రెడ్డి గారు ముందు కదులుతున్నారు కనుక మీ కాలనీ వాసులకు అందరికీ నేను తెలియజేస్తున్నా, సమస్యలు లేని బడంగ్పేటగా మార్చటము నా లక్ష్యం అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎన్ని కోట్లైనా ఇవ్వటానికి రెడీ ఉన్నాం. రేపు ఎలక్షన్ల లోపట ఇవన్నీ వర్క్స్ కూడా కంప్లీట్ చేయించిస్తాం. అదేవిధంగా ఈ కాలనీలో గ్రీన్
గ్రీన్ హోమ్స్ కాలనీ పాపం మొన్నటి వర్షాకాలంలో ఇక్కడ నీళ్ళు వచ్చి ఇక్కడ ఈ కాలనీ మునిగిపోవటం జరిగింది. ఈ కాలనీలో ఇక్కడ ఉన్న మాఫియా, ల్యాండ్ మాఫియా వాళ్ళు ఈ భూములు కబ్జాలు చేసి, నాలాలు కబ్జాలు చేసి, నీళ్లు ఓరాకుండా చేసి ఈ గ్రామస్తులకందరికి కూడా వీళ్ళ కష్టాల పాలు చేయటానికి కారకులు వాళ్ళే. అందుకే నేను ఇప్పుడే హైడ్రా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది, ఇమ్మీడియట్గా ఇన్వెస్టిగేట్ చేయమని. ఈ నాలాలు ఎక్కడెక్కడైతే కూల్చేయబడ్డాయో వీటన్నిటి కూడా నాలాలు ఓపెన్ చేయటము, రెండోది నాలాలకు కూడా పక్కాగా నాలాలు కట్టేటట్టుగా మరి ప్రణాళికలు తయారు చేసి సమస్య మళ్ళీ రాకుండా చూసే బాధ్యత తీసుకుంటానని కూడా ఈ గ్రీన్ హోమ్ కాలనీ వాళ్ళకందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడే చెప్పడం జరిగింది, ఇల్లీగల్ లేఅవుట్లు కానీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానీ ఎవరు చేసినా వాళ్ళని పీడీ యాక్ట్ కింద కేసులు పెట్టి బొక్కలు దోస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడెక్కడైతే చేస్తున్నారో చెరువులల్లో ఉన్న భూములు మా సొంత భూములు అని అంటారు. సొంత భూములు వ్యవసాయం చేసుకోవటానికి నీళ్లు లేనప్పుడు వ్యవసాయం చేసుకోవటం తప్ప అక్కడ షెడ్లు కడతాం, బిల్డింగ్లు కడతాం, లేఅవుట్లు చేస్తామంటే మేము ఒప్పుకోం. వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్స్ మూవ్ చేస్తాం.
సార్ ఇంకోటి, ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో మన విలీనమైనాక ప్రస్తుతానికి కొత్త లేఅవుట్లో జీపీ పేరు మీద వస్తున్నాయి, దానిపైన ఎలాంటి చర్యలు?
ఎక్కడైనా వాటిని మేము ఇల్లీగల్గానే ట్రీట్ చేస్తాం. ఈ మున్సిపల్ జిహెచ్ఎంసీ ఏరియాలో ఎవ్వరు కూడా పాత సర్పంచులు, చచ్చిపోయిన సర్పంచులు, చచ్చిపోయిన కార్పొరేటర్లు, బతుకున్న కార్పొరేటర్లు రకరకాలుగా దొంగ సర్టిఫికెట్లు చేసి ఈ దొంగ ఇండ్లు కట్టడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి అనేది మేము గుర్తించడం జరిగింది. దీన్ని మేము సివియర్గా క్రిమినల్ యాక్షన్స్ తీసుకుంటాం.
లేదు, అదే నాయకులు వచ్చి చెప్పిపోతున్నారు కానీ అధికారులు మాత్రం ఎక్కువ పర్యటించి ఎక్కువ సమస్య అక్కడ ఉంది. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలు కూడా పట్టించుకున్న పరిస్థితుల్లో మున్సిపల్ అన్నట్టు ప్రజలు అనుకుంటారు దీన్ని ఇట్లా.
కారణం ఏమంటే ఇప్పుడు ఈ మొదటి సంగతి నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఏమంటే ఇది మున్సిపల్ నుంచి పంచాయతీ నుంచి మున్సిపల్కి రావటం, మున్సిపల్ నుంచి కార్పొరేషన్, కార్పొరేషన్ నుంచి హైదరాబాద్కు ఈ మార్పులు చేర్పులు రావటం వల్ల ఆఫీసర్లు మారటం చేరటం, సిస్టమ్లు మారటం చేరటం వలన ఈ సమస్యలు వచ్చి ఉంటాయి.
సైలెంట్గా ఉండమన్నా.
ఇప్పుడు మాత్రం ఆఫీసర్లకు అందరికీ ముఖ్యమంత్రి గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ప్రతి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సిగ్నేచర్లు కూడా తీసుకోవాలి వాళ్ళు. మీ కాలనీలో సమస్యలేంది, ఎన్ని రోజుల్లో పరిష్కరిస్తాం కూడా వాళ్ళకు ఇన్ రైటింగ్ ఆ కాలనీ వాసులకు ఇవ్వాలనేది కూడా కండిషన్ పెడుతున్నాం మేము. అప్పుడైతే తప్పకుండా వాళ్ళ రిజిస్టర్లో కూడా, ఆ కాలనీ వాసుల రిజిస్టర్లో కూడా వాళ్ళు మినిట్స్లో ఇంక్లూడ్ చేసుకుంటారు. ఆఫీసర్లు వచ్చారు, విజిట్ చేశారు, ఈ టైము ఇంత టైం ఇచ్చారు, ఇది చూశారు, ఈ సమస్య రికార్డ్ అయింది, ఈ సమస్య సాల్వ్ చేశారు, ఇంకా ఈ సమస్యలు సాల్వ్ చేయాల్సినవి ఉన్నాయి అనేది కూడా ఆ అసోసియేషన్ బుక్స్లలో ఇన్కార్పొరేట్ అయ్యేటట్టుగా చూస్తాం.
సార్ ఇంకో క్వశ్చన్ సార్, నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినా కూడా ఎక్కువ అయితే మన తుక్కుగూడ, మహేశ్వరం, కందుకూరు నియోజకవర్గ ప్రాంతాలకు పరిమితమయ్యారు. ఇక్కడ ఎక్కువ స్థాయిలో పర్యటించట్లేదు అన్నట్టు ఒకటి వస్తుంది సార్, ఎందుకు దాన్ని?
సి
అన్ని ప్రధాన సమస్యలను మొదలు పరిష్కరిస్తాం. ప్రధాన సమస్యలు చాలా ఉంటాయి. ప్రధాన సమస్యలు ఎక్కడున్నాయో ఆ ప్రధాన సమస్యల దగ్గరికి ముందుకు పోతాం. ఇప్పుడు ఈరోజు ప్రధాన సమస్య వర్షాకాలంలో మునిగిపోయింది. ఈ ప్రధాన సమస్య నా దృష్టికి వచ్చింది కనుక మొట్టమొదటిగా ప్రధాన సమస్య దగ్గరికి వచ్చా. మళ్ళీ ఆఫీసర్లను కూడా తెచ్చాం. తర్వాత ఆఫీసర్లను కాలనీ కాలనీ పోయి రికార్డ్ చేయమంటున్నాం. ఆఫీసర్లు లీడర్లు లీడ్ చేసేటందుకున్నారు. ఎవరిని? మా నాయకులను లీడ్ చేస్తాం, ఆఫీసర్లను లీడ్ చేస్తాం, ఇంటింటికి పోయేటట్టు చూస్తాం. ఇంట్లో ఉన్న సమస్య దాకా అడ్రస్ చేయాలనుకుంటున్నాం. ఇంట్లో ఉన్న సమస్య కూడా, సమస్యలు లేని మనిషి మంది చదువుకున్నారు, ఎంతమంది ఉద్యోగాల కొరకు వెతుకుతున్నారు. వీళ్ళందరినీ స్కిల్ యూనివర్సిటీకి తీసుకుపోయి ఫోర్సిబుల్గా మేము పిక్ చేయాలనుకుంటున్నాం. ఇంకా పట్టుకపోయి అయినా సరే స్కిల్ నేర్పియటం, విల్ నేర్పియటం, తర్వాత అడ్వాన్స్గా ఉద్యోగం ఇవ్వటం, ఉద్యోగం లెటర్ ఇవ్వటం. చదువుతున్నప్పుడు కూడా చదువుతున్నప్పుడే టెక్నికల్గా ట్రైనింగ్ ఇచ్చి చదువు అయిపోకముందే ఉద్యోగం లెటర్ ఇవ్వాలనుకుంటున్నాం. ఆ విధంగా ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోతున్నాం. లీడర్ అంటే ఆయన బుర్రతోటి పనిచేయాలి, ఫిజికల్గా గల్లి గల్లీగా తిరిగి కాదు. గల్లి గల్లి తిరగటానికి మా నాయకులు చాలా మంది ఉన్నారు. అయినా కూడా ప్రధాన సమస్యలు ఉన్న దగ్గరికి వస్తా, చిన్న సమస్యల దగ్గరకు కూడా నేను వస్తా.
రైట్, ముచ్చటై తిన్నారు కదా. మరి ఏం చెప్పిండు మన కిచ్చన గారి లక్ష్మణ? ఇప్పటి సంది ఎవరన్నా అక్రమ నిర్మాణాలు చేపట్టినా, అక్రమ వెంచర్లు చేసినా, అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చినా ఇక మీ కొలువులకెళ్ళి కుర్చీలకెళ్ళి లేపుడే, చూసుడేం లేదని చెప్పేసి గట్టి వార్నింగే ఇచ్చిండు మరిగా.